Siddipet జిల్లాలోని మహాసముద్రం గుట్టల్లో 12వ శతాబ్దం నాటి ఒక రహస్యమైన దేవాలయం ఉందని మీకు తెలుసా? శతాబ్దాలుగా భక్తులను ఆకట్టుకుంటున్న ఈ పవిత్ర క్షేత్రం గురించి వినగానే గూస్ బంప్స్ వస్తాయి. హుస్నాబాద్ మండలం ఉమ్మాపూర్ సమీపంలోని గుట్టల్లో చండీ సమేత కాలభైరవ స్వామి మహాక్షేత్రం కొలువై ఉన్నది. ఇది సాధారణ ఆలయం కాదు, 12వ శతాబ్దపు కాలభైరవ క్షేత్రం అంటే ఎంత గొప్పదో, ఎంత మహిమగలదో ఊహించగలరా? స్థానిక కథనాల ప్రకారం ఈ పవిత్ర ఆలయం రాణి రుద్రమదేవి పాలనలో కాకతీయులు నిర్మించబడిందని చెప్తారు. అప్పటి శిల్పకళ, శిల్ప నిర్మాణం, భక్తి ఇవన్నీ ఈ క్షేత్రంలో ప్రతి రాయి, ప్రతి శిల్పంలో కనిపిస్తాయి. ఇక్కడ ఓ ప్రత్యేకత, కాలభైరవ స్వామి విగ్రహం కింద నుంచి ప్రవహించే పవిత్ర జలం భక్తులు దాని ఔషధ గుణాలు ఉన్న తీర్థంగా భావించి త్రాగుతారు. ఈ జలం ఆరోగ్యాన్ని ఇస్తుంది, శాంతిని ఇస్తుంది అని స్థానికులు చెప్పుకునే విధానం మరింత విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ గుట్టల్లో స్వామి కొలువు తీరడం, ఈ క్షేత్రంలో దర్శనం పొందడం భక్తులు దీన్ని నిజమైన అదృష్టంగా నమ్ముతారు. మరింతగా తెలుసుకోవాలంటే మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరుసటి వీడియోలో మరో అద్భుతమైన తెలంగాణ హెరిటేజ్ గురించి కలుద్దాం.